Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
వనపర్తి జిల్లా గన్పూర్ మండల ఎలక్ట్రిక్ ఏఈ కొండన్న 10,000 లంచం తీసుకుని ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. మహబూబ్ నగర్కు సంబంధించిన కాంట్రాక్టర్ సలీం వనపర్తి జిల్లా గన్పూర్ మండల మాల్కాపూర్ గ్రామం ఆగ్రో ఇండస్ట్రియల్ 160 కేవీ పనులను పూర్తి చేయడంతో వీటికి సంబంధించిన బిల్లును అప్రూవ్ చేయాలని అడగడంతో కొంత అమౌంట్ డిమాండ్ చేయడంతో 6 నెలల క్రితం 30,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మిగిలిన పని పూర్తి చేయాలంటే ఇంకా 20,000 రూపాయలు కావాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్ మహబూబ్ నగర్ ఏసీబీ అధికారులను సంప్రదించడంతో 10,000 రూపాయలకు ఒప్పుకుని ఈరోజు ఇవ్వడం జరిగింది. వెంటనే ఏసీబీ అధికారులు రైడ్ చేసి ఏఈ కొండన్న రైట్ పాయింట్ జేబులో 10,000 రూపాయలు ఉండటంతో కెమికల్ పాజిటివ్ రావడంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నామని మహబూబ్ నగర్ ఏసీబీ డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కృష్ణ, DSP ఏసీబీ మహబూబ్ నగర్ రేంజ్.
ఉండనా?
ఈరోజు ఫిర్యాదుదారుడు రావడం జరిగింది. ఆ ఫిర్యాదు పైన కేసు రిజిస్టర్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. AE operations TGSPDCL Ghanpur section Kondaiah గారు Tirumala agro industries power connection ఇవ్వడానికి 10,000 లంచం డిమాండ్ చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరకడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటల 10-11 నిమిషాల ప్రాంతంలో ఆయన కెమికల్ టెస్ట్లో రైట్ హ్యాండ్ ఫింగర్స్, ప్యాంట్ జోబు, రైట్ సైడ్ ప్యాంట్ జోబు కెమికల్ టెస్ట్లో పాజిటివ్ రిజల్ట్ రావడం జరిగింది. కాబట్టి ఆయన అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది.
సార్, నెక్స్ట్ ఏం చేస్తారు సార్ ఆయనను?
నెక్స్ట్ ఆయనని విచారణ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఏసీబీ నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, గతంలో ఏమైనా తీసుకున్నాడా సార్?
గతంలో 5 మంత్స్ బ్యాక్ ఒక 30,000 తీసుకున్నాడు. తర్వాత కనెక్షన్ అప్రూవల్ కోసం మళ్ళీ కూడా 20,000 అడిగాడు. 20,000 అడిగితే లాస్ట్కు 10,000 సెటిల్మెంట్ అయింది. ఆ 10,000 ఈరోజు తీసుకుంటూ దొరికిపోయింది.
సర్లే.